మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి విజయం సాధి విజయం సాధించింది. రెండు వందల ఇరవై ఒక్క సీట్లతో మహారాష్ట్రలో బీజే బీజేపీ ఎన్డీఏ కూటమి విజయం సాధించడం జరిగింది. ఎన్నో ఎన్నో పార్టీలు ఎన్నో ఊహించుకొని మేము గెలుస్తామనే ఆశా ధీమతో ఉన్న పచా పటా పంచలు చేసి ఎన్డీఏ కూటమి ముందుకొచ్చి ఇరవై రెండు వందల ఇరవై ఒక్క సీట్లు మన భారతీయ జనతా పార్టీ కూటమికి ఇచ్చి ఏదైతే ఇచ్చిరో వాళ్ళందరికీ, మహారాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కూడా రాబోయే రోజుల్లో తెలంగాణలో మరింత భారతీయ జనతా పార్టీ పుంజుకొని రాష్ట్రంలో కూడా అధికారంలో చేపడతామని చెప్పేసి, స్థానిక సంస్థల్లో కూడా విజయ దుందుభి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొడిమ్యాల మండల శాఖ బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ఫలితాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ కూటమి రెండు వందల ఇరవై ఒక్క సీట్లను కైవసం చేసుకోవడం హర్షణీయం. అక్కడ మహారాష్ట్ర ప్రజలు నరేంద్ర మోడీ దేశానికి రక్షణ అని ఒక నినాదంతో, మోడీ హైతో సేఫ్ హై, హమ్ హేక్ హైతో సేఫ్ హై అనే నినాదంతో మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ కూటమికి రెండు వందల ఇరవై ఒక్క సీట్లు అందించిన మహారాష్ట్ర ప్రజలకు మేమంతా రుణపడి ఉంటున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని మేమందరం భావిస్తున్నాం. అదేవిధంగా వచ్చే స్థానిక ఎన్నికల్లో మా యొక్క బీజేపీ సత్తా ఏంటి అనేది నిరూపించుకోవడానికి ఇదొక నిదర్శనం. ఎందుకంటే ప్రజలంతా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్న అభివృద్ధిని దేశవ్యాప్తంగా చూస్తున్నారు. కాబట్టే ఈ రోజు మహారాష్ట్రలో మహారాష్ట్ర భారతీయ జనతా పార్టీ కూటమికి రెండు వందల ఇరవై ఒక్క సీట్లు రావడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఎవరు కూడా పట్టించుకోకుండా మహారాష్ట్ర ప్రజలు వాటన్నిటిని తిప్పికొట్టి భారతీయ జనతా పార్టీకే పట్టం కట్టడం గమనార్హం. వారందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజు మండల శాఖ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల శాఖ బీజేపీ పార్టీ నాయకులకు, ప్రజలకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కి, నరేంద్ర మోడీ నాయకత్వం, భారత్ మాతా కి.
అందరికి ఇచ్చేసి పిల్లలకి సరిపో సరిపోకుంటే తీసుకో మళ్ళా, కానీ అందరికి ఇచ్చేసి.
సరే, కొంచెం అటు
అన్న మళ్ళీ వస్తారా?
అమ్మా. అట్లా పట్టుకోయే. దా అన్న.
ఫోటో మరి ఏర్పడతలేదు కానీ అత్తుంది అత్తలేదు ఏర్పడతలేదు కానీ కొడుతున్నా.
నేను తినా అన్న, నేను తినా అన్న.